హాయ్ అండి. తిరుమల ఎంత పెద్ద కోటీశ్వరులైనా సరే ఒక్క దర్శనం కోసం రికమెండేషన్ లెటర్ల వెంట పరుగులు తీసే పవిత్ర స్థలం. అలాంటి చోట ఒక పొలిటికల్ స్టోరీ మొదలైంది. ఇంతకీ ఆ రాజీనామా వెనకున్న అసలు కథేంటో ఈరోజు చూద్దాం. అవునండి, తిరుమల అంటే ఆ మాత్రం ఉంటుంది. అక్కడ ఒక వీఐపీ దర్శనం కావాలన్నా, బ్రేక్ దర్శనం దొరకాలన్నా, లేదంటే మంచి వసతి గది కావాలన్నా ఎంత పెద్దవాళ్లకైనా సరే రికమెండేషన్ లెటర్ ఉండి తీరాల్సిందే. దేశం నలుమూలల నుంచి భక్తులు దీనికోసం ఎంతలా ప్రయత్నిస్తారో మనందరికీ తెలుసు. మరింత స్ట్రిక్ట్ రూల్సున్న చోట కేవలం ఒకే ఒక్క నాయకుడి కోసం రూల్స్ అన్నీ పక్కన పెట్టేశారా? దానివల్లేనా ఒక టీటీడీ బోర్డ్ మెంబర్ ఏకంగా రాజీనామా చేయాల్సొచ్చింది? ఈ ఇష్యూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. సరే, ఇంత పెద్ద చర్చకు కారణమైన ఆ లీడరెవరు? అసలీ రాజకీయ ప్రకంపనలు ఎలా స్టార్ట్ అయ్యాయో చూద్దాం.
ఈ మొత్తం కథలో మన మెయిన్ క్యారెక్టర్ జంగా కృష్ణమూర్తి గారు. ఆయన పొలిటికల్ జర్నీ చూస్తే కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత వైఎస్సార్సీపీకొచ్చారు, ఇప్పుడు టీడీపీలో ఉన్నారు. అయితే ఈ మూడు పార్టీల్లో ఆయన ఉన్నప్పుడు ఒక కామన్ పాయింట్ ఉంది. అదేంటంటే ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్.
అసలు మీకు తెలుసా, తిరుమలలో ఈ రికమెండేషన్ లెటర్ల వెనుక ఎంత పెద్ద బిజినెస్ నడుస్తుందో? ముఖ్యంగా ఢిల్లీ ఎంపీల లెటర్ హెడ్స్కైతే ఫుల్ డిమాండ్. నార్త్ ఇండియా నుంచి వచ్చేవాళ్లు కూడా ఎంపీల పిఏలను కలిసి డబ్బులిచ్చి మరీ ఈ లెటర్స్ కొనుక్కుని వస్తుంటారు. అంటే ఆలోచించండి, అదెంత పెద్ద వ్యవహారమో.
ఓకే, ఇప్పుడు అసలు కాంట్రవర్సీ ఏంటో చూద్దాం. ఈ గొడవంతా మొదలైంది తిరుమల కొండ మీద ఒక గెస్ట్ హౌస్ పర్మిషన్ విషయంలో. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ, ఎందుకంటే దీనికి సంబంధించి రూల్స్ చాలా స్ట్రిక్ట్గా, క్లియర్గా ఉంటాయి. కరెక్ట్గా చెప్పాలంటే టూ థౌజండ్ సిక్స్లోనే టీటీడీ ఒక క్లియర్ రెజల్యూషన్ పాస్ చేసింది. దాని ప్రకారం ఏంటంటే తిరుమల కొండ మీద ప్రైవేట్ వ్యక్తులుగాని వేరే సంస్థలుగాని సొంతంగా గెస్ట్ హౌజ్లు కట్టుకోవడానికి అస్సలు పర్మిషన్ లేదు. Full stop. చూడండి, రెండు వేల ఆరు తీర్మానం చాలా క్లియర్. తిరుమలలో ఎవ్వరికీ ప్రైవేట్ గెస్ట్ హౌజ్లకు పర్మిషన్ లేదు, అందరికీ ఒకే రూల్. కానీ రీసెంట్గా ఆ రూల్ని పక్కన పెట్టి కేవలం ఒకే ఒక్క వ్యక్తికి ఫేవర్గా ఒక స్పెషల్ పర్మిషన్ ఇచ్చారు. సరిగ్గా ఈ మార్పే మొత్తం వివాదానికి సెంటర్ పాయింట్ అయింది. అంటే ఒకసారి ఆలోచించండి, ఒక టీటీడీ బోర్డ్ మెంబర్ కోసమే ఉన్న రూల్స్ని మార్చేశారా? అది కూడా డైరెక్ట్గా సీఎం ఆఫీస్ నుంచే అప్రూవల్ వచ్చిందా? ఈ ప్రశ్నలే ఇప్పుడు అందర్నీ తొల్చేస్తున్నాయి.
సరే, ఈ రూల్స్ మార్చిన విషయం బయటకు రాగానే మీడియాలో, జనాల్లో ఎలాంటి రియాక్షన్ వచ్చిందో చూద్దాం.
ఈ ఇష్యూని ఫస్ట్ బయటపెట్టింది ఆంధ్రజ్యోతి పేపర్. వాళ్ళు దేవుడి దగ్గర రాజకీయాలా అని ఒక పవర్ఫుల్ హెడ్డింగ్ పెట్టారు. ఆ ఆర్టికల్ రావడంతోనే రాష్ట్రవ్యాప్తంగా ఇది పెద్ద సంచలనమైపోయింది. ఈ న్యూస్ రాగానే సహజంగానే అందరిలో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. అసలు ఆయనకు మాత్రమే ఎందుకు ఈ స్పెషల్ పర్మిషన్? మిగతా వాళ్లకెందుకు ఇవ్వలేదు? అన్నిటికంటే ముఖ్యంగా టీటీడీ బోర్డులో మెంబర్గా ఉండి ఇలా సొంతానికి పర్మిషన్ తీసుకోవడం కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కిందకు రాదా? ఈ ఆర్టికల్తో ప్రభుత్వానికి బాగా డ్యామేజ్ అవుతుందని అర్థమైపోయింది. వెంటనే వాళ్లు డ్యామేజ్ కంట్రోల్ చర్యలు స్టార్ట్ చేశారు. ప్రభుత్వం చాలా స్పీడ్గా రియాక్ట్ అయింది. ఆర్టికల్ బయటకొచ్చి ప్రెషర్ పెరగడంతో క్యాబినెట్ మీటింగ్లో ఆ స్పెషల్ పర్మిషన్ని రద్దు చేయాలని డిసైడ్ అయ్యారు. ఆ వెంటనే ఇచ్చిన పర్మిషన్ని వెనక్కి తీసుకుంటున్నట్టు అఫీషియల్గా ఆర్డర్స్ కూడా పాస్ చేసేశారు. ఈ మొత్తం వివాదం మీద జంగా కృష్ణమూర్తిగారు కూడా స్పందించారు. ఆయనేమన్నారంటే, నేను లీగల్గానే ప్రొసీడ్ అయ్యాను, నా వైపు తప్పులేదు, కానీ నా వల్ల ప్రభుత్వానికి చెడ్డపేరు రాకూడదు అని క్లారిటీ ఇచ్చారు. అలా తన వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ జరగకూడదనే ఉద్దేశంతో ఆయన తన టీటీడీ బోర్డు మెంబర్ పదవికి రాజీనామా చేసేశారు. అయితే పార్టీలో మాత్రం, అంటే తెలుగుదేశం పార్టీలో ఆయన కంటిన్యూ అవుతున్నారు. అయితే రాజీనామాతో ఈ స్టోరీ అయిపోలేదు. ఆ తర్వాత కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ జరిగాయి. ఈ వివాదం భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. జంగా కృష్ణమూర్తి గారు రిజైన్ చేసిన వెంటనే సీన్ స్పీడ్ అందుకుంది. నెక్స్ట్ డేనే ముఖ్యమంత్రి గారు ఆయనకు ఫోన్ చేసి మాట్లాడారు. అంతేకాదు, వీళ్ళిద్దరూ త్వరలోనే ఫేస్ టు ఫేస్ మీట్ అవ్వబోతున్నారని కూడా టాక్ నడుస్తోంది.
ఇక్కడే ఇంకో ట్విస్ట్. ఈ వివాదాన్ని బయటపెట్టారని అనుకుంటున్న మరో టీటీడీ బోర్డ్ మెంబర్ భానుప్రకాష్ గారు ఏమన్నారంటే, నాకు వ్యక్తిగతంగా ఆయన మీద ఎలాంటి వ్యతిరేకత లేదు, రూల్స్ ఏంటో నేను చెప్పానంతే, ఆయన తన రాజీనామాను వెనక్కి తీసుకుంటారని ఆశిస్తున్నాను అని ఒక ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు.
సో ఓవరాల్గా చూస్తే పైకంతా సైలెంట్గా ఉన్నట్టు కనిపిస్తున్నా లోపల మాత్రం చాలా పెద్ద పొలిటికల్ డిస్కషన్ నడుస్తోంది. ఒకవైపు భక్తి, మరోవైపు రాజకీయాలు. ఈ రెండింటి మధ్య ఈ కథ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది.
మరి ఫైనల్గా జంగా కృష్ణమూర్తి గారు తన రాజీనామాను వెనక్కి తీసుకుంటారా? అసలు విశ్వాసానికి రాజకీయాలకి మధ్య నడుస్తున్న ఈ కథకు ఎలాంటి ముగింపుంటుందో రాబోయే రోజుల్లో చూడాలి. ఈ విషయంపై మీ అభిప్రాయమేంటో మాతో పంచుకోండి. ధన్యవాదాలు.